Hello students, welcome back to our channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ మెగా డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ చూస్తున్నాం. మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేయండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో మా టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇస్తాము. అందరూ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి అతి త్వరలో రాబోతున్న టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఫ్రీ ఆన్లైన్ టెస్టులు రాయండి. పత్రాల వెరిఫికేషన్ మెగా డిఎస్సి అభ్యర్థుల్లో ఉత్కంఠ అంటూ ఈనాడు న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన న్యూస్ ఆర్టికల్ చూద్దాం. కర్నూలు జిల్లా న్యూస్ ఆర్టికల్. ఉమ్మడి జిల్లాలో మెగా డిఎస్సిలో అర్హత సాధించిన అభ్యర్థుల పత్రాల పరిశీలన ప్రక్రియ ఓ కొలిక్కి రావడం లేదు. ఇప్పటికే 4 సార్లు పరిశీలించారు. పలువురు డిఎస్సి అభ్యర్థులు ఫిర్యాదులు చేయడం, కొందరి పత్రాలపై అనుమానాలు ఉండడంతో అధికారులు పునఃపరిశీలనకు రావాలని అర్హత సాధించిన అభ్యర్థులకు సమాచారం ఇస్తున్నారు. మెరిట్ జాబితా ప్రకారం మొదటి విడతలో 2525, రెండో విడతలో 70, మూడో విడతలో 33 మంది అభ్యర్థులకు చెందిన అర్హత పత్రాల పరిశీలన పూర్తి చేశారు. ఇందుకోసం 53 కమిటీ బృందాలను ఏర్పాటు చేశారు. వీరు ఇప్పటికే 4 సార్లు పరిశీలన చేసినా స్పష్టత రాలేదు. ఐటీఆర్ అడగడంపై సందేహాలు. డిఎస్సిలో ఉద్యోగార్హత సాధించిన మహిళా అభ్యర్థినుల నుండి ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ పత్రాలు ఇవ్వాలని కమిటీ సభ్యులు అడుగుతున్నారు. దీనిపై అభ్యర్థుల్లో గందరగోళ పరిస్థితి నెలకొంది. ఐటీఆర్ పత్రం ఇస్తే మాకు ఉద్యోగం వస్తుందా లేదా అనే సందిగ్ధంలో పడ్డారు. ఈడబ్ల్యూఎస్ మహిళా అభ్యర్థులకు ఈ సమస్య ఎదురవుతోంది. భర్త ప్రభుత్వ ఉద్యోగైనా వ్యాపారి అయినా వార్షికాదాయం 8 లక్షలకు మించితే తప్పకుండా ఐటీఆర్ ఇవ్వాల్సిందేనని నిబంధన పెట్టారు. పత్రాలు సమర్పించిన అభ్యర్థుల వ్యక్తిగత వివరాలు క్షుణ్ణంగా పరిశీలిస్తే అనేక లోపాలు బయటపడే ఆస్కారం ఉందని పలువురు కమిటీ సభ్యులు జిల్లా విద్యాశాఖ కార్యాలయంలో చర్చించుకుంటున్నారు. ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులపై ఫిర్యాదులు. మెగా డిఎస్సిలో ఈడబ్ల్యూఎస్ పత్రాలతో సుమారు 300 మంది అభ్యర్థులు వివిధ ఉపాధ్యాయ పోస్టులకి దరఖాస్తు చేసుకున్నారు. కోట్ల ఆస్తులు ఉన్నవారు సైతం ఈడబ్ల్యూఎస్ పత్రాలు తెచ్చుకొని ఉపాధ్యాయ కొలువులకు అర్హత సాధించడంపై పలువురు అభ్యర్థులు కలెక్టర్కు ఫిర్యాదు చేసినట్లు సమాచారం. దీంతో ఈడబ్ల్యూఎస్ పత్రాలు సమర్పించిన అభ్యర్థుల దరఖాస్తు పత్రాలను పునః పరిశీలన చేయాలంటూ కలెక్టర్ నుంచి జిల్లా విద్యాశాఖకు మౌఖిక ఆదేశాలు ఇచ్చారు. ప్రకాశం జిల్లాకు చెందిన ఓ అభ్యర్థి కర్నూలు జిల్లాకు నాన్ లోకల్ కింద స్కూల్ అసిస్టెంట్ పోస్టుకు దరఖాస్తు చేసుకున్నారు. అతను దివ్యాంగుడు. ఇందుకు సంబంధించిన సర్టిఫికేట్ను పత్రాల పరిశీలన రోజు ఫిజికల్గా అందజేశారు.
ఆన్లైన్లో నమోదు చేయలేదు. నిబంధన ప్రకారం మొదట ఆన్లైన్లో నమోదు చేసిన తర్వాతే ఫిజికల్గా పత్రాన్ని సమర్పించాలి. ఆన్లైన్లో లేకుంటే అనర్హుడిగా ప్రకటించాల్సిన కమిటీ సభ్యులు అర్హుడిగా గుర్తించడం గమనార్హం. నెల్లూరు జిల్లాకు చెందిన ఓ మహిళా అభ్యర్థి భర్త రెవెన్యూ శాఖలో సర్వేయర్గా విధులు నిర్వహిస్తున్నారు. ఈమె ఈడబ్ల్యూఎస్ పత్రం సమర్పించడంపై అనుమానాలకు దారితీస్తోంది. కర్నూలు జిల్లాకు చెందిన ఓ మహిళా అభ్యర్థికి వివాహమైంది. ఆమె తండ్రి చిరునామాతో ఈడబ్ల్యూఎస్ పత్రం సమర్పించారు. ఇలాంటి అభ్యర్థులు సుమారు 24 మంది ఉన్నట్లు గుర్తించారు. APDSCకి సంబంధించిన మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరూ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.